ఇగో ఇది మామిడి తోట, డ్రిప్ సిస్టమ్ తోటి ఉంది. వాటర్కి అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. సూపర్ అంటే సూపర్. ఇందులో నిమ్మ చెట్లు, బత్తాయి చెట్లు, జామ చెట్లు. ఇగో బత్తాయి, ఇగో జామ, మళ్ళీ నేరేడు పండ్లు. All types of plantation ఉన్నాయండి. రకరకాల ఈ వీటి పేర్లు నాకు ఐడియా లేదు. ఇక మామిడి చాలా బాగుంది సైట్, ఎర్ర నేలలు ఇటు సైడ్. ఇది ఎకరం ఉంటుంది తోట. మనకు పొలము
ఇగో ఈ బత్తాయి కాయలు. అంటే అన్ని రకాల ఫ్రూట్ ప్లాంటేషన్ ఉందండి ఇందులో. రకరకాల టైప్స్ ఉన్నాయి. సైట్ అయితే చాలా బాగుంది. 10 ఎకరాల సైటు.
మొత్తం నాలుగు బోర్లు, ఫుల్ వాటర్ అన్నట్టు. పుష్కలం అండి వాటర్ అయితే. రకరకాల పళ్ళ చెట్లు ఉన్నాయి ఇందులో. మొత్తం డ్రిప్ సిస్టము, పైపులు దేనికి దానికి లింకప్ ఉంటుంది. పొలం మొత్తం 10 ఎకరాలు అన్నట్టు ఇది. ఈ దారి ఇందులోదే అన్నట్టు ఇది. మనకు అక్కడ ఎంట్రీ ఉంటుంది అన్నట్టు. ఇదంతా ల్యాండ్, ఇదంతా వస్తుంది.